ఈ దేశాన్ని 50 ఏళ్లు పాలించిన కాంగ్రెస్ ముఖ్య నాయకుడైన రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోర్ ప్రచారం బీహార్ ఎన్నికల్లో అట్టర్ ఫ్లాప్ అయిందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు వ్యాఖ్యానించారు. ఎన్నికల విధానంపై ఆయనకు అవగాహన ఉందా అని ఆయన ప్రశ్నించారు. స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గుర్తింపు పొందిన ప్రతి పార్టీకి బూత్ స్థాయిలో ఏజెంట్లు ఉంటారని, అలాగే ఎన్నికల కమిషన్ తరపున బూత్ లెవెల్ ఆఫీసర్ BLO ఉంటారని, ఏడాదికి 2 సార్లు ఓటర్ల నమోదు సందర్భంగా చేసిన చేర్పులతో ఓటరు జాబితాలు ప్రకటించి అభ్యంతరాలు స్వీకరిస్తారని సోము వీర్రాజు గుర్తు చేశారు. ఇంత పకడ్బందీగా ఎన్నికల వ్యవస్థ ఉన్నప్పుడు ఓట్ చోరీకి అవకాశం ఎక్కడ ఉంటుందని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీకి బూత్ స్థాయిలో ఏజెంట్లు కూడా లేరా అని వాపోయారు. భారత్లో ఎన్నికల నియమావళి నిబంధనలు తెలియకుండా అమెరికాలో ఉంటున్న వాళ్ళు చేసే విమర్శలను ఆసరాగా చేసుకుని రాహుల్ గాంధీ కనీసం అవగాహన లేకుండా మాట్లాడటం శోచనీయమని పేర్కొన్నారు. జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు, లక్ష్మీ ప్రసన్న, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, రొంగలి గోపి, ఉన్నికృష్ణన్, మద్దిపాటి రజని తదితరులు పాల్గొన్నారు.
ఓట్ చోరు ఏ విధంగా జరుగుద్ది? ఒక రాజకీయ పక్షం ఒక పోలింగ్ బూత్లో బూత్ లెవెల్ ఆఫీసర్ ఉంటాడు, బిఎల్ఓ. అస్తం పార్టీ మన రాష్ట్రంలో ఆ పార్టీ తక్కువ ఉన్నప్పటికి కూడా స్టేట్ గవర్నమెంటు ఎలక్ట్రికల్ బిల్లుని కూడా కొంత మాఫీ చేయడం కోసం ప్రయత్నం చేసింది. వెరసి 15,000 కోట్లు అయింది. కానీ వైసీపీ వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తున్నాం, ప్రైవేటైజ్ చేస్తున్నాం, ప్రైవేటైజ్ చేస్తున్నాం, అలాగే కమ్యూనిస్టులు ప్రైవేటైజ్ చేస్తున్నారు. చైనాలో ఏం జరుగుతుందో కమ్యూనిస్టులకు తెలియదు. చైనా ఈవేళ చాలా అద్భుతంగా అభివృద్ధి చెందింది. అక్కడ ఇలా నిరాహార దీక్షలు, ధర్నాలు కానీ ఈ కమ్యూనిస్టు వాళ్ళు మన ఇండియాలో ఉన్న కమ్యూనిస్టులు కానీ ఒకసారి చైనా పంపిస్తే వాళ్ళందరినీ లోపలేసేస్తాడు అక్కడ ఉన్నటువంటి పరిపాలన చేసేవాడు. భారతదేశం నాశనం అయిపోవాలి, కమ్యూనిస్టుల యొక్క కోరిక అది. కాకపోతే నాకు దగ్గర ఛాలెంజ్ చేస్తున్నాను వాళ్ళు చర్చకి రమ్మనండి. చైనాలో ఏం జరుగుతుందో, రష్యాలో ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుంటే ఇక్కడ కమ్యూనిస్టులు ఎవ్వరూ మాట్లాడరు. ఈవేళ చిత్తూరులో షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోతుంది, కడపలో జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాలో మూతపడిపోతుంది, బొత్స సత్యనారాయణ గారి జిల్లాలో, ఇది హౌస్లో చెప్పాను నేను, బొత్స సత్యనారాయణ గారి జిల్లాలో మూతపడిపోయింది.
షుగర్ ఫ్యాక్టరీ మూతపడిపోయింది. మన కాకినాడ దగ్గర సామర్లకోట దగ్గర ఆల్రెడీ స్టార్ట్ అయింది. అలానే మన నేషనల్ హైవేకి వెళుతుంటే నల్లజర్ల యువతలే పంగిడి దగ్గర ఒక ఇండస్ట్రీ వచ్చింది. ఈ విధంగా దానికి 10 కోట్లు సబ్సిడీ ఉంది మెగావాట్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ విధంగా ఆల్టర్నేటివ్ యొక్క ఇలాంటివి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కూడా సబ్సిడీ ఇస్తుంది గ్రీన్ ఎనర్జీకి.